Hi everyone, welcome back to my channel. Christmas special రెసిపీతో మీ ముందుకు వచ్చాను. pineapple cool cake oven లేకుండానే చాలా సింపుల్గా బేకరీ స్టైల్లో మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ pineapple కూల్ కేక్ని పిల్లలకు పెద్దలకు చాలా ఇష్టంగా తింటారు కదా. లేట్ ఎందుకు, ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా pineapple కూల్ కేక్ని తయారు చేసుకోవడానికి 4 లేదా 5 ఎగ్స్ని ఇలా పగలగొట్టుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ లేకపోతే మనం ఇంట్లో వాడే ఆయిల్నైనా వేసుకోవచ్చు. ఈ కప్పుతో ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. అలాగే కొంచెం మిల్క్ కూడా వేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవాలి. ఇలాంటి బీటర్ లేకపోతే మనం షుగర్ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. ఇలా క్రీమీగా వచ్చే వరకు చక్కగా బీట్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండిని తీసుకుని ఇలా మంచిగా జల్లించుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ వెన్నెలా ఎసెన్స్ వేసుకోవాలి. ఈ పిండిని ఇలా మధ్యలోకి కట్ చేసుకుని ఇలా పైకి వేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా క్రీమీగా అయ్యే వరకు మనం ఇలాగే చేసుకోవాలి. ఇలా మంచిగా క్రీమీగా వచ్చిన తర్వాత మనం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న pineapple ముక్కలను వేసుకుని మరొకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కేక్ బౌల్ని తీసుకుని బటర్ లేదా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న బటర్ పేపర్ని కూడా వేసుకోవాలి. కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కేక్ బౌల్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఈ కేక్ బౌల్ని ఇలా ఒకసారి ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి వెడల్పైన గిన్నెను తీసుకుని స్టాండ్ పెట్టుకుని కేక్ బౌల్ను పెట్టి మూత పెట్టి 40 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. మరొక స్టవ్ ఆన్ చేసుకుని షుగర్ సిరప్ని తయారు చేసుకుందాం. ఈ షుగర్ సిరప్ కోసం ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. 2 ఇంచుల చెక్కను వేసుకుని ఇలా ఒక పొంగు వచ్చే వరకు కరిగించుకుని పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోవాలి. ఈ కేక్ కోసము ఇలాంటి విప్పింగ్ క్రీమ్ తీసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ క్రీమ్ చాలా అంటే చాలా కూల్గా ఉండాలి, అప్పుడే మనకు చక్కగా వస్తుంది. ఇలాంటి బీటర్తో మనం స్లోగా బీట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్పీడ్ పెంచి మనం చక్కగా బీట్ చేసుకుంటే ఇలాగా వస్తుంది క్రీమ్ మొత్తం. ఈ క్రీమ్ చాలా కూల్గా ఉంటేనే మనకు చక్కగా వస్తుంది. మనకు చక్కగా వచ్చిందని తెలవాలి అంటే ఇలా ఉండాలి. ఈ బౌల్ని మనం బోర్లించిన క్రీమ్ అనేది జారిపోకుండా ఉన్నప్పుడే మనకు కరెక్ట్గా వచ్చినట్టు. 40 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసిన ఈ కేకుని ఒకసారి ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఈ బౌల్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఈ కేక్ని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. ఇలా చల్లారిన తర్వాత ఈ కేకు సైడ్ల వెంట ఒక నైఫ్ తీసుకుని ఇలా సైడ్కి గ్యాప్ చేసుకోవాలి. ఇలా అన్ని వైపులా మనం ఇలా చేసుకుంటే మనకు కేక్ అనేది చక్కగా వస్తుంది, ఎక్కడ అంటుకోకుండా. ఇలాంటి కేక్ బేస్ని తీసుకుని కేక్ని ఇలా బోర్లించుకుని ఇలా కొడితే కేకు మంచిగా వస్తుందండి. మనం ముందుగా పేపర్ వేసుకున్నాం కదా, ఆ పేపర్ని చక్కగా తీసివేయాలి. పైన ఉండే బాగా కాలిన ఈ కేకుని మనం ఇలా నైఫ్తో చక్కగా కట్ చేసుకోవాలి. సైడ్ల వెంట ఉన్న ఈ కేకుని కూడా కట్ చేసుకోవాలి. ఇలా మనం చక్కగా కట్ చేసుకుంటేనే మనకు క్రీమ్ అనేది ఈ కేకుకు మంచిగా పట్టుకుంటుంది. ఇలా అన్ని వైపులా మనం చక్కగా కట్ చేసుకున్న తర్వాత మనం కేకుని ఇలా చేసుకొని కేకుకు ఇటు సైడు ఉన్న కేకును కూడా మనం చక్కగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత రౌండ్గా మధ్యలోకి ఒక లేయర్లా ఈ కేకుని కట్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన ఈ షుగర్ సిరప్ని మనం ఈ కేకుకి అప్లై చేసుకోవాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా మనం ఈ షుగర్ సిరప్ని అప్లై చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోవద్దు, అలా అని తక్కువ కూడా వేసుకోవద్దు. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ క్రీమ్ను ఒకసారి ఇలా వేసుకోవాలి. ఆ తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న pineapple ముక్కలను ఇలా వేసుకోవాలి. మరొక లేయర్లా కట్ చేసి పెట్టుకున్న ఈ కేకుని ఇప్పుడు ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కేకుపై కూడా ఈ షుగర్ సిరప్ని ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మిగిలిన ఈ క్రీముని కూడా ఇలా ఈ కేక్పై వేసుకోవాలి. ఈ కేకుకు అన్ని వైపులా ఈ క్రీమ్ అంటేలా మనం ఈ కేకుకు అప్లై చేయాలి ఈ క్రీమ్ని. స్లోగా ఇలా తిప్పుతూ మనం కేకుకు ఈ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. ఈ కేకుకు మంచి షేప్ వచ్చే వరకు మనం ఇలా తిప్పుతూ ఈ కేకుకు ఈ క్రీమ్ను అప్లై చేసుకోవాలి. విప్పింగ్ క్రీమ్లోనే కొంచెం రెడ్ కలర్ని వేసుకుని ఒకసారి బ్లెండ్ చేస్తే మనకు ఇలాంటి చక్కటి కలర్ వస్తుందండి. మీకు ఏ డిజైన్ అయితే మీకు వస్తుందో ఆ డిజైన్ని మీరు కేకుపై చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న చెర్రీస్ని పెట్టి ఈ కేకుని మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈ కేకు డిజైన్ రెడీ అయిపోయింది కదా. మనం 2 అవర్స్ పాటు ఈ కేకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత నైఫ్తో ఇలా కట్ చేసుకోవాలి. చూశారుగా ఫ్రెండ్స్, క్రిస్మస్కి మనం ఇంట్లోనే చాలా సింపుల్గా కేక్ని తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.